Good evening Hyderabad, ఎలా ఉన్నారు మీరు? అంత బాగున్నారు కదా? యా అబ్బా, వాతావరణం అయితే మస్తు చల్లగుంది, గాలి కూడా హాయిగా ప్రశాంతంగా చల్ల చల్లగా హాయిగా ఉంది కదా ప్రశాంతంగా. ఈ టైంలో పైన మంచిగా మంచం వేసుకొని పండుకోవాలి. అబ్బా, ఆ 10 నిమిషాలలో నిద్ర పడుతుంది కదా. ఇక మనం అట్లా కాదు కదా, 12 1 గంట అయినా కూడా మొబైల్ అలా అలా గెలుక్కుంటే గెలుక్కుంటే గెలుక్కుంటే, I mean mobile కూడా మూతులు పెట్టి చూడకండి, ఎందుకంటే ఆ కాంతి యొక్క రేడియేషన్స్, ఆ కాంతికి కళ్ళు ఖరాబ్ అయితే అట మరి క్యాన్సర్ కూడా వస్తుందంట రేడియేషన్ వల్ల. సో అందుకే మొబైల్ కూడా ఎక్కువ వాడకండి. ఇక సర్లే, ఇక మనం వెళ్దాం ఎటు టాపిక్లోకి వెళ్ళిపోదాం. బట్ ఏంటంటే ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీ భారీ ఎత్తున జరిగినటువంటి దగా కుట్ర మోసం బయటపడింది. ఏంటి వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా? Yes, Krithika infra developers company MD అయినటువంటి శ్రీకాంత్ మూడు ప్రాంతాల్లో ఒక మంచి ఫ్రీలాన్సింగ్ ఆఫర్ కింద ప్రాజెక్ట్ ని మేము సిద్ధం చేశాము, దయచేసి తీసుకోండి, మీకు తక్కువగా ఇస్తున్నాం అని చెప్పేసి ఏదో అంగిట్లో కూరగాయలు అమ్ముతున్నట్టు ఏదో తక్కువగా రండి బాబు రండి తీసుకోండి కొనండి అన్నట్టు ఏం మోటివేషన్ చేసిండేమో తెలియదు కానీ మొత్తం మాత్రం దగ్గర దగ్గర 40 నుంచి 60 మంది బాధితుల నుంచి లక్షలు కాదండి కోట్లలో అమౌంట్ వసూలు చేశారంట. ఓ my God, వినడం చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఎస్, ఇది నిజం అనమాట. బోడుప్పల్, సరూర్ నగర్, 30 అన్నారంలో 3 ప్రాజెక్ట్స్లను మేము భారీ ఎత్తున కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం, ఫ్రీ లాన్సింగ్ ఆఫర్ కింద మీకు తక్కువకి ఇస్తున్నాం అని చెప్పేసి చాలా మంది దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగిందంట. అయ్యో పాపం, చాలా మంది సంవత్సరాల నుంచి డబ్బులు సంపాదించి ఉండొచ్చు కదా, ఎన్నో సంవత్సరాల నుంచి డబ్బులు సంపాదించి కూడబెట్టుకొని పైసా పైసా సర్లే ఒక ఇల్లు కొనుక్కుంటే మంచిది కదా, ఒక ప్లాట్ కొనుక్కోవడం మంచిది కదా అని చెప్పేసి పాపం ఆ బాధితులు అనుకొని పెట్టుబడి పెట్టడం జరిగింది. తర్వాత నైట్ నైటే బోర్డు తిప్పేయడం జరిగింది అనమాట కంపెనీది. ఇక దీనిపై షాక్ అయినటువంటి వాళ్ళు ఇక ఊరుకుంటారా, ఇక వాని పని పట్టాల్సిందని చెప్పేసి ఎల్బీ నగర్లో కంప్లీట్ చేయడం జరిగింది. బట్ ఎల్బీ నగర్ పోలీసులు ఏం చేసినారంటే వెంటనే దాడి చేయండి, సరూర్ నగర్కి వెళ్ళి అతన్ని పట్టుకొని ఎల్బీ నగర్ పిఎస్కి తీసుకురావడం జరిగిందనమాట. రచ్చ రంగోళం అవుతుందన్నమాట ఇప్పుడు. దయచేసి ఇలాంటి ఫ్రీలాన్సింగ్ ఆఫర్ల కింద తక్కువకి ఇస్తున్నాం అని చెప్పేసి ప్రాపర్టీస్ ఎన్నో అపోహలు చెప్తుంటారు, కానీ దయచేసి అలాంటి అట్రాక్టివ్ మాటలకి మీరు అస్సలు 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 నమ్మకండి, ఓకేనా? అలాంటి మాటలకు లొంగిపోవద్దు, ఓకేనా? సో లేదంటే లవ్కి లవ్కి అనమాట, ఓకేనా? అర్థమైతే ఆలోచించండి, వీలైతే ఫాలో అవుతున్నానని అనుకుంటున్నాను. Thank you so much ఉండే లిజనర్స్ అందరికీ.